AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమల్లి శంకర్ కిషోర్ ఆరోగ్యశ్రీ ప్రజలకి అందని ద్రాక్ష పండు అయిందని ప్రెస్ మీట్ సిపిఐ కార్యాలయంలో సంతపేట నెల్లూరు విషయము. హాస్పిటల్స్ వారు చేసిన ఆరోగ్యశ్రీ సమ్మె 22 రోజులలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ 25 లక్షలు నష్టపరిహారం ఇవ్వాలని AITUC డిమాండ్. ఈ సందర్భంగా AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమల్లి శంకర్ కిషోర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి మరియు Association of Super Speciality Hospitals Andhra Pradesh వారికి 22 రోజుల పాటు జరిగిన సమ్మెలో జిల్లాలో 25 మంది పైన, రాష్ట్రంలో 200 మంది పైన మరణించారు. ఏఎస్హెచ్ఏ వారు వారి న్యాయమైన డిమాండ్లను సాధించుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందినారు. హాస్పిటల్స్ వారి బకాయిలు 3000 కోట్ల రూపాయల పైనే ఉన్నాయి. హాస్పిటల్స్ వారు జబ్బులకు ప్యాకేజీలు మరీ తక్కువగా ఉన్నాయని రోగుల వద్ద అనాధికారికంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. అందుకని దీనికి ప్రత్యామ్నాయంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి 5 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేయాలని AITUC డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి యామాల మధు మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఉద్యమిస్తామని హెచ్చరించారు. మహిళా సంఘం జిల్లా కో కన్వీనర్ బిట్రగుంట శిరీష్ పాల్గొన్నారు.
మిత్రులారా, నిన్న జరిగినటువంటి ASHA Association of Super Speciality Hospital of Andhra Pradesh Union మరియు కూటమి ప్రభుత్వం ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి దగ్గర జరిగినటువంటి మీటింగ్లో ఆశా హాస్పిటల్స్ యూనియన్ వారు వాళ్ళ డిమాండ్స్ను సాధించుకోవడంలో పూర్తిగా విఫలం చెందారు. దానివల్ల పేద ప్రజలు, ఆరోగ్యశ్రీ కార్డు అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే 17 సంవత్సరాల క్రితం ఆరోగ్యశ్రీని స్థాపించిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పరిస్థితులను బట్టి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఒక కమిటీ వేసి లెక్క వేసి దానికి ఒక్కో జబ్బుకి ఇంత ప్యాకేజ్ అని చెప్పి ఫిక్స్ చేయడం జరిగింది. ఆయన చనిపోయిన అనంతరం రోసయ్య గారు కానివ్వండి, అలాగే మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఇంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి వాటన్ని ప్యాకేజీని తగ్గించేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2015లో ఈ ప్యాకేజీని దాని మీద 10% పెంచారు. ఇప్పుడున్న పరిస్థితి దాదాపు 10 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు ప్యాకేజెస్ మీద తక్కువ ఉంది అనే డిమాండ్ను పూర్తిగా గాలికి వదిలేశారు. దీంట్లో వాళ్ళ స్వభావం కూడా ఉంది. ఏంటంటే గవర్నమెంట్ ప్యాకేజ్ తక్కువ ఇస్తుందని చెప్పి పేషెంట్ల దగ్గర అనధికారికంగా డబ్బులు తీసుకోవడం అనేది చేస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేయడంలో వైద్య వ్యవస్థ, ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పూర్తిగా విఫలం చెందారు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దాదాపుగా 3000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. కాబట్టి ఈ హాస్పిటల్స్ మేనేజ్మెంటు ప్రభుత్వము ఒక ములాఖత్కు వచ్చి దాన్ని వాళ్ళు వాళ్ళ డిమాండ్ సాధించుకోవడంలో ఒక అడుగు వెనకేశారు. యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఆరోగ్యశ్రీ డబ్బులు కేసు డిశ్చార్జ్ అయిన 45 రోజులకి ఇవ్వాలి. కానీ ఇప్పుడు స్పాట్ పేమెంట్ అనేది కొత్తగా ఒకదాన్ని తీసుకొని వచ్చి జనాల్ని మభ్యపెట్టే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇవన్నీ కాదు, ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేయాలని AITUCగా సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ 22 రోజుల పాటు జరిగిన సమ్మెలో మన జిల్లాలో 25 పైన ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 200 మంది పైన ప్రాణాలు కోల్పోయారు. ఇది కాకుండా కూటమి ప్రభుత్వం 104కి అల్టిమేటం జారీ చేశారు. మేము పేద ప్రజలు చనిపోయినప్పటికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్ళాలి. అలా చనిపోయిన వాళ్ళు కూడా లెక్క చూస్తే చాలా మంది ఉన్నారు. ఇలా చనిపోయిన వాళ్ళందరికీ ఒక్కొక్క మనిషికి, మృతుడికి 25 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే ఈరోజు పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఆ రోజు ఎన్నికల ప్రచారం తిరిగేటప్పుడు ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తానని, హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తానని మాటిచ్చారు. బట్ ఈ రోజు దాని గురించి కూడా ఏం ఆలోచించట్లేదు. ఫైనల్గా మేము కోరేది ఏంటంటే, వీళ్ళు సమ్మె చేసిన దానివల్ల పేద ప్రజలు నష్టపోయారు, పేద ప్రజల ఆరోగ్యం కుంటుపడింది, అలాగే పేద ప్రజలు చనిపోయారు. ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తున్నాం కూడా. అలాగే ప్రతి కుటుంబానికి ఎక్స్గ్రేషియా 25 లక్షలు ప్రకటించాలి, లేకపోతే తదుపరి ఉద్యమం కూడా చేస్తామని చెప్తూ దీని మీద ఒక కమిటీ వేసి, కంప్లీట్గా కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా విచారణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఆరోగ్యాన్ని పటిష్టపరచాలని కూడా చెప్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.